వరంగల్ మట్టేవాడ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులు మాక్ పోలింగ్ నిర్వహించారు. రానున్న పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఎన్నికల్లో ప్రజల కోసం పనిచేసే నాయకులకే ఓట్లు వేయాలనే అవగాహన కల్పిస్తూ విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం పాఠశాల ఆవరణలో మాక్ పోలింగ్ నిర్వహించారు.
లో mock elections two thousand twenty four collector D O గారి ఆదేశానుసారం నిర్వహించడానికి నాకు ఇక్కడ ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. నేను స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ టీచర్గా ఇక్కడ పనిచేస్తున్నాను. దాదాపు ఒక మూడు రోజుల నుండి దీనికి తగినటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. రెండు పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేసి ఒక్కొక్క పోలింగ్ స్టేషన్లో presiding officer, A P O, P O, polling agents, తర్వాత క్యాండిడేట్స్, పోటీ చేసేటువంటి అభ్యర్థులు, వాటికి సింబల్స్ కేటాయించడం, ఆ తర్వాత వాళ్ళు ప్రచారం చేయడం, ఆ తర్వాత ఇక్కడ ఓటింగ్ శాతాన్ని పెంచేయడం ప్రధానమైనటువంటి ఉద్దేశంగా ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని దీన్ని విజయవంతం చేయడానికి కృషి చేయడం జరిగింది. విద్యార్థులందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొనేటట్టు వాళ్ళను మోటివేట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా చాలా అత్యుత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. నాతో పాటుగా మిగతా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా నాకు సహకరించారు. వారందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీ పేరు సార్?
నా పేరు భిక్ష భిక్షపతి sir, Mogilcharla Bhikshapathi, school assistant social స్టడీస్గా నేను ఇక్కడ పనిచేస్తున్నాను.
ఇంకొకటి చెప్పండి.
కండక్ట్ చేయడంలో ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి మన భారతదేశంలో ఇక్కడ ఓటర్లకు చైతన్యం కలిగించడం, ఓటం శాతాన్ని పెంచడం, భవిష్యత్తులో ఈ ఓటు అనేది మన భవిష్యత్తు నిర్ణయించేటువంటి ఓటు హక్కు, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం మిస్ చేసుకోకూడదు. మనం ఓటు హక్కు వినియోగించుకోవడమే కాకుండా మన తల్లిదండ్రులను, ఇరుగు పొరుగు వాళ్ళందరినీ కూడా ఇందులో భాగస్వాములను చేసి ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడమే ప్రధానమైనటువంటి ఉద్దేశమని పిల్లలందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. పిల్లలందరూ కూడా మోటివేట్ అయ్యి ఆ దిశగా అందరూ పనిచేసి రేపు మన ప్రజాస్వామ్య బలోపేతానికి వాళ్ళందరూ ఉపయోగపడాలని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. Okay sir.
ఓకేనా?
లోకసభ ఎలక్షన్స్, రానున్న లోకసభ ఎలక్షన్లో ఓటింగ్ శాతాన్ని పెంచే విధంగా చేసే కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మట్టెవాడ గ్రా ప్రభుత్వ స్కూలుకు మనం రావడం జరిగింది. నేను ఇక్కడ డిస్ట్రిక్ట్ స్వీప్ నోడల్ ఆఫీసర్, వరంగల్ జిల్లా. ఈ రోజు మనము మట్టెవాడ గవర్నమెంట్ స్కూల్లో మాక్ పోలింగ్, పిల్లలకి పోలింగ్ పైన అవగాహన కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. పిల్లలందరికీ కూడా సంకల్ప పత్రాస్ ఇచ్చుకుంటూ దానిపైన వాళ్ళ తల్లిదండ్రులు ఖచ్చితంగా ఓటు వేస్తారని వాళ్ళ బాధ్యతగా గుర్తించాలని చెప్పేసి అందరికీ కూడా పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఈ రోజు కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయురాలు ప్రధాన పాత్ర వహిస్తూ పిల్లలకు ఖచ్చితంగా ఓటు ఏ విలువ గురించి అవగాహన కల్పిస్తూ వాళ్ళ తల్లిదండ్రులు మరియు వాళ్ళ చుట్టుపక్కల రిలేటివ్స్ మరియు వాళ్ళ తెలిసిన అందరికీ కూడా ఓటింగ్ ఉపయోగించు.
కోవాలని, రానున్న మంచి నాయకుడిని మనం ఎన్నుకునే బాధ్యత మన పైన ఉందని పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకు మరియు బాధ్యతగా వాళ్ళ అమ్మమ్మ, నానమ్మ, రిలేటివ్స్, చుట్టుపక్కల ప్రాంతాల వారికి కూడా చెప్పి వాళ్ళకు అవగాహన కల్పించే కల్పించే బాధ్యతగా ఉండాలని చెప్పేసుకుంటూ ఈ రోజు కార్యక్రమం చేయడం జరిగింది. మనము అసెంబ్లీ ఎలక్షన్స్ చూసుకున్నట్లయితే వరంగల్ జిల్లాలో మూడు కాన్స్టిట్యుయెన్సీస్ ఉన్నాయి. మెయిన్గా వర్ధన్నపేట, వరంగల్ ఈస్ట్ అండ్ నర్సంపేట కాన్స్టిట్యుయెన్సీ ఉండడం జరిగింది. ఆ మూడు కాన్స్టిట్యున్సీలతో పోల్చుకున్నప్పుడు వరంగల్ ఈస్ట్లో మనము ఓటింగ్ శాతం అనేది తక్కువ ఉండడం జరిగింది. కనుక అర్బన్ ప్రాంత ప్రజలు కూడా తమ ఓటును ఉపయోగించుకొని వాళ్ళు కూడా బాధ్యతగా, ప్రాథమిక హక్కుగా వాళ్ళ ఓటును నిర్వహించుకు ఉపయోగించుకొని రానున్న నాయకుడిని ఎన్నుకోవాలని ఈ రోజు ఇక్కడ అర్బన్ ప్రాంతంలో మట్టెవాడ గవర్నమెంట్ స్కూల్లో ఈ కార్యక్రమాన్ని ర్యాలీగా వెళుతూ ఆ పిల్లలపైన అవగాహన కల్పించుకుంటూ చుట్టూ మనకు కూడలి వద్ద కూడా ఆ, మనము వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించే ఉద్దేశంతో భాగంగా ఈ రోజు ఇక్కడ మనము స్వీప్ యాక్టివిటీస్ను చేయడం జరుగుతుంది. నా పేరు పెద్దిరెడ్డి భాగ్యలక్ష్మి, స్వీప్ నోడల్ ఆఫీసర్, వరంగల్ జిల్లా.